మిత్రులారా, ప్రాథమిక అంశాలు నేర్చుకోకుండా ఒక్కసారిగా ఇంగ్లీషు నేర్చుకోవాలనుకోవటం కరెక్ట్ కాదు. అలాగే నేర్చుకున్న ప్రతి అంశాన్ని మీరు తప్పక ఉపయోగిస్తూ ఉండాలి. అప్పుడే అవి మన మస్తిష్కంలో నిక్షిప్తం అవుతాయి. కథలతో పాటు ప్రతి వారం ఓ ముఖ్యమైన గ్రామర్ చాప్టర్ మీద నేనిచ్చే వీడియోలను తప్పక చూస్తూ ఉండండి. శుభమస్తు. మిత్రులారా, ఈరోజు ఆరవ కథగా మీ ముందుకు తీసుకువచ్చింది తెలివైన కాకి. ఇది చిన్నప్పుడు మీరందరూ కూడా చదివిందే. ఓకే, కథలోకి వెళితే, ఒక మండు వేసవి రోజు దాహంతో ఉన్న కాకి నీటి కోసం ఎగురుతూ ఉంది. నీటి కోసం వెదుకుతూ ఎగురుతూ ఉంది. అది దిగువన కొద్దిగా నీరు ఉన్న ఒక కుండను కనుగొంది. కాకి నీరు త్రాగటానికి ప్రయత్నించింది, కానీ ఆ కుండ చాలా లోతుగా ఉంది. తెలివైన కాకి ఒక పథకం గురించి ఆలోచించింది. అది చిన్న చిన్న రాళ్లను తీయటం మరియు వాటిని కుండలో వేయటం ప్రారంభించింది. నీటి మట్టం పెరిగింది మరియు కాకి నీరు త్రాగింది. ఈ కథలన్నీ కూడా మనం చిన్నప్పుడు నేర్చుకున్నవే, చిన్నప్పుడు తెలుసుకున్నవే. కథలోని అంశము ముఖ్యం కాదని మీకు తెలుసు. దీని ద్వారా మనం ఇంగ్లీషుకు సంబంధించినటువంటి vocabulary, parts of speech, parts of sentence and syntax ఇవన్నీ కూడా తెలుసుకోవటానికి ఒక కథను ఆధారంగా చేసుకుంటున్నాం. ఇప్పుడు ఈ ఆరు వాక్యాలకు చెందినటువంటి వొకాబులరీని మొత్తంగా ఒకచోట చూద్దాం. వేడి హాట్, దాహంతో థ్రస్టీ, కాకి క్రో, ఎగురుతూ ఫ్లయింగ్, వెతుకుతూ సెర్చ్, నీరు వాటర్. ఇప్పుడు రెండో వాక్యం. కనుగొంది ఫౌండ్, కుండ పాట్, కొంచెం లిటిల్, నీరు వాటర్, దిగువ బాటమ్. ఇప్పుడు మూడో వాక్యం. ప్రయత్నించింది ట్రైడ్, త్రాగుట డ్రింక్, నీరు వాటర్, లోతైన డీప్. నాలుగో వాక్యం. తెలివైన క్లవర్, ఆలోచించింది థాట్, ప్రణాళిక ప్లాన్. ఐదో వాక్యం. ప్రారంభించింది స్టార్టెడ్, ఎత్తుకోవడం పికింగ్ అప్ లేదా పికప్, చిన్న స్మాల్, రాళ్ళు స్టోన్స్, వేయుట డ్రాపింగ్. ఆరో వాక్యం. నీటి మట్టం వాటర్ లెవెల్, పెరిగింది రోజ్, త్రాగింది డ్రాంక్.
ఇంతకుముందు అయితే మనం ఏ వాక్యానికి ఆ వాక్యం వొకాబులరీ చూసాం. ఇప్పుడు మీరు కొంత అలవాటు పడ్డారు కాబట్టి ఇప్పుడు ఆరు వాక్యాలకు చెందినటువంటి వొకాబులరీ మొత్తాన్ని ఒకటి రెండు సార్లు చూసి మీరు గుర్తుపెట్టుకోండి. తర్వాత ఆంగ్ల అనువాదం చేసేటప్పుడు మీరు దానికి చెందినటువంటి వొకాబులరీని గుర్తుకు తెచ్చుకోవడానికి ముందు ప్రయత్నించండి. ఇప్పుడు మొదటి వాక్యం చూద్దాం. ఒక మండు వేసవి రోజు దాహంతో ఉన్న కాకి నీటి కోసం వెదుకుతూ ఎగురుతూ ఉంది. నీటి కోసం వెదుకుతూ ఎగురుతూ ఉంది. ఇప్పుడు మనం పార్ట్స్ ఆఫ్ సెంటెన్స్ చూద్దాం. ఒక మండు వేసవి రోజు, ఒక మండు వేసవి రోజు, ఇది యాడ్వర్బియల్ ఫ్రేజ్. ఎందుకు? కథను మనకు పరిచయం చేస్తుంది ఇదే కాబట్టి వాక్య నిర్మాణంలో దీనిని మనం ముందుకు తీసుకుంటాం. తర్వాత సబ్జెక్టు గమనిస్తే దాహంతో ఉన్న కాకి. కాకి అనేది సబ్జెక్టు, కానీ అది ఏ కాకి? దాహంతో ఉన్న కాకి, ఏ థ్రస్టీ క్రో. అలాగే వెర్బ్ ఎగురుతూ ఉంది, ఇప్పుడు పాస్ట్ టెన్స్లో, గతంలో, ఇది కథ కదా, సో వాజ్ ఫ్లయింగ్. ఇక మిగిలింది నీటి కోసం వెతుకుతూ, ఇన్ సెర్చ్ ఆఫ్ వాటర్. ఇది ప్రిపోజిషనల్ ఫ్రేజ్. ఇక్కడ ఇన్ అనేటటువంటి ప్రిపోజిషన్ ఉంది, సో ఇది ప్రిపోజిషనల్ ఫ్రేజ్. ఇప్పుడు మనం వాక్య నిర్మాణంలోకి వెళ్దాం. ఇప్పుడు వాక్యంలోకి వెళ్దాం. ముందుగా రాయవలసింది యాడ్వర్బియల్ ఫ్రేజ్, ఒక మండు వేసవి రోజు, వన్ హాట్ డే. ఇప్పుడు ఏం చేస్తారంటే ఈ వాక్యంలో ఉన్నటువంటి ఒక మండు వేసవి రోజు అనేది డిలీట్ చేసేయండి, కొట్టేయండి. అంటే ఇదొక పద్ధతి అంతే. ఇప్పుడు సబ్జెక్ట్ ఏది? ఫస్ట్గా రాయవలసిన సబ్జెక్ట్ కదా. మనం వాక్యాన్ని, కథని ఇంట్రడ్యూస్ చేసాము. ఆ తర్వాత వాక్యంలో ముందుగా రాయవలసిన సబ్జెక్టు. ఇక్కడ సబ్జెక్టు దాహంతో ఉన్న కాకి, a thirsty crow, a thirsty crow. ఇప్పుడు దాహంతో ఉన్న కాకి అనేటటువంటి పదాన్ని మనం కొట్టేద్దాం. ఎందుకు? జస్ట్ ఇదొక క్లారిఫికేషన్ కోసం అంతే, ఇది ఒక పద్ధతి. ఆపై రావాల్సింది verb, was flying, was flying. దీన్ని కూడా మనం ఎగురుతూ ఉంది అనేది కూడా కొట్టేద్దాం. ఇప్పుడు వాక్యంలో మిగిలినటువంటిది ఏది? నీటి కోసం వెతుకుతూ.
In search of water, ఇది ప్రిపోజిషనల్ ఫ్రేజ్ అని ముందుగానే చెప్పుకున్నాం. దీని పేరు మనకి తెలియకపోయినా మిగిలిన మిగిలినటువంటి ఈ పదాన్ని అదర్ వర్డ్స్గా భావించి వాక్యం చివరిలో మనం పెట్టినట్టయితే ఆ వాక్యం అర్థవంతంగా తయారవుతుంది. ఒకసారి మనం చదివి చూసుకుంటే సరిపోతుంది అనమాట. One hot day a thirsty crow was flying in search of water. మనం ముందుగా నేర్చుకోవడానికి ఇది ఒక పద్ధతి అనమాట. చిన్న చిన్నగా మనం తెలుగుని ఇంగ్లీష్లోకి మార్చుకోవడానికి గతంలో అవలంబించిన పద్ధతులతో పాటు ఇది ఒక పద్ధతి. ఓకే, ఇప్పుడు మొదటి వాక్యానికి సంబంధించి పార్ట్స్ ఆఫ్ స్పీచ్ చూద్దాం. One, O N E one determiner. One two three four ఈ లెక్కించేవన్నీ కూడా డిటర్మైనర్స్ అన్నమాట. హాట్ గుణాన్ని తెలియజేస్తుంది, సో ఇది అడ్జెక్టివ్. డే ఇది ఒక పేరు, noun. A indefinite article. Thirsty ఇది కూడా గుణమే, adjective. Crow noun. Was verb లేదా helping verb. Flying main verb. In preposition. Search ఇది నౌన్గాను ఒక్కొక్కసారి వెర్బ్గా కూడా ఉపయోగిస్తాం. Of preposition. Water noun. ఇప్పుడు ఈ వాక్యంలో ఉన్నటువంటి వెర్బ్ వాజ్ ఫ్లయింగ్. వాజ్ అనేది హెల్పింగ్ వెర్బ్, ఫ్లయింగ్ అనేది మెయిన్ వెర్బ్. ఓకే, దీన్ని యూసేజ్ చూద్దాం. Was was flying describes an ongoing action in the past. గతంలో జరుగుతున్న పని, గతంలో ఎగురుతూ ఉంది. ఈ మోడల్లో ఒక వాక్యం రాద్దాం. పక్షి పాడుతూ ఉంది గతంలో. The bird was singing. అలాగే ఆమె ఒక లేఖ రాస్తోంది. She was writing a letter. ఇలాగా మొదటి వాక్యంలోని వెర్బ్ యూసేజ్ కూడా మనం తెలుసుకుంటూ వస్తున్నాం కదా. రెండో వాక్యంలోకి వెళదాం. అది దిగువన కొద్దిగా నీరు ఉన్న ఒక కుండను కనుగొన్నది. సో ముందుగా పార్ట్స్ ఆఫ్ సెంటెన్స్ చూద్దాం. అది అంటే ద క్రో, దీని ప్రొనౌన్ it. It అంటే ఇక్కడ సబ్జెక్ట్, అది అనేది సబ్జెక్ట్. ఆ తర్వాత కనుగొన్నది ఫౌండ్, ఇది వెర్బ్. కొద్దిగా నీరు ఉన్న ఒక కుండ, దేని కనుగొంది? కుండని. ఆ కుండ ఎలాంటిది? కొద్దిగా నీరు ఉన్న ఒక కుండ. A pot with a little water, ఇది ఆబ్జెక్ట్.
దిగువన అట్ the bottom, ఇది అదర్ వర్డ్, ఇది మిగిలిపోయినటువంటిది, ఇదే ప్రిపోజిషనల్ ఫ్రేజ్. ఇప్పుడు చూడండి, ముందు సబ్జెక్ట్ రాయండి it, next verb found, ఆ తర్వాత object a pot with a little water, లాస్ట్గా prepositional phrase at the bottom. It found a pot with a little water at the bottom. Parts of స్పీచ్లో ఈ వాక్యంలో ఉన్నటువంటి ప్రతి పదాన్ని మీరు ఏ భాషా భాగానికి చెందిందో గమనించండి. ఇట్ అనేది ప్రనౌన్, నౌన్కు బదులుగా వాడేది. ఎందుకు వాడాము ఇట్ ఇక్కడ? మొదటి వాక్యంలో ఎటు కాకిని మనం పరిచయం చేసుకున్నాం కాబట్టి మరలా ఇక్కడ కాకి అని వ్రాయకుండా దాని బదులు నౌన్ బదులు ఇట్ పెట్టాం అన్నమాట. ఇట్ అనేది pronoun, found verb, a indefinite article, pot noun, with preposition, a indefinite article, little adjective, water noun, at preposition, the definite article, bottom noun. ఇప్పుడు వెర్బ్ యూసేజ్, దీంట్లో ఉన్నటువంటి వెర్బ్ ఫౌండ్ కదా. ఫౌండ్ అంటే it indicates the action of discovering or locating something, వెతకడం అనమాట దేన్నో ఒకదాన్ని. దీని ఎగ్జాంపుల్గా ఆమె తాళాలను కనుగొన్నది అంటే ఆమె తాళాలు ఎక్కడో పోగొట్టుకుంది, తర్వాత కనిపెట్టింది అనమాట. She found her keys. అలాగే రెండో ఎగ్జాంపుల్, వారు ఒక పరిష్కారం కనుగొన్నారు. మొత్తానికి వారు ఒక పరిష్కారాన్ని కనిపెట్టారు. They found a solution. ఇది రెండో వాక్యం. ఇప్పుడు మూడో వాక్యం చూద్దాం. కాకి నీరు త్రాగటానికి ప్రయత్నించింది, కానీ, ఈ కానీ అనేది కనెక్టివ్ వర్డ్, బట్ ఆ కుండ చాలా లోతుగా ఉన్నది. కాకి నీరు త్రాగటానికి ప్రయత్నించింది, కానీ ఆ కుండ చాలా లోతుగా ఉన్నది. ఇప్పుడు మొదటి భాగం వరకు పార్ట్స్ ఆఫ్ సెంటెన్స్ చూద్దాం. కాకి, కాకి అనేది ఇక్కడ సబ్జెక్ట్. ప్రయత్నించింది ట్రైడ్, దేనికి? To drink, tried to drink, ఇది టు ఇన్ఫినిటివ్. ఈ మొత్తాన్ని వెర్బ్గా భావించుదాం. తర్వాత నీరు అనేది ఆబ్జెక్ట్. ఇప్పుడు రెండో భాగం చూద్దాం. ఆ కుండ, ఆ కుండ the pot అనేది సబ్జెక్టు.
లోతుగా ఉంది. ఈ లోతుగా ఉంది అనే దాంట్లో ఉంది అనేది మెయిన్ వెర్బ్ అనమాట. వాజ్ అంటే హెల్పింగ్ వెర్బ్గా మనం చూసాం, ఇక్కడ మెయిన్ వెర్బ్గా వచ్చింది. ఉండెను. ఎట్లా ఉండెను? లోతుగా. Too deep. The pot was too deep. Okay, ఇప్పుడు వాక్యం చెప్పండి. Subject the crow. Next రావాల్సింది వెర్బ్ ట్రైడ్ టు డ్రింక్. ఆ తర్వాత object the water. The crow tried to drink the water. ఇక రెండో భాగాన్ని మనం కనెక్ట్ చేయాలి కదా, కాబట్టి ఇక్కడ బట్ అనేటటువంటి కనెక్ట్ వర్డ్ తీసుకురావాలి. ఆ తర్వాత రెండో భాగం subject the pot, verb was, other word too deep. మొత్తం the pot was too deep. ఇప్పుడు రెండు భాగాల్ని మనం బట్ అనేటటువంటి కనెక్ట్ వర్డ్తో కలిపి చెప్పండి. The crow tried to drink the water but the pot was too deep. ఈ వాక్యంలో మనం ది అనేటటువంటి డెఫినెట్ ఆర్టికల్ ఎక్కువగా వచ్చింది గమనించారు కదా. The క్రో ఆ కాకి, the water ఆ నీరు అంటే కుండలో నీరు, the pot ఆ కుండ. ఇట్లా మనం ప్రత్యేకంగా చెబుతున్నాం కాబట్టి ఇక్కడ ది అనేటటువంటి ఆర్టికల్ వాడాం. ఇప్పుడు మనం పార్ట్స్ ఆఫ్ స్పీచ్ చూసి ఆ తర్వాత వెర్బ్ యూసేజ్ చూద్దాం, సరేనా? ఇప్పుడు ఈ వాక్యానికి చెందినటువంటి పార్ట్స్ ఆఫ్ స్పీచ్ని గమనిద్దాం. The definite article, క్రో నామవాచకం నౌన్, ట్రైడ్ ప్రయత్నించటం verb, to infinitive, drink verb, the మరలా వచ్చింది కాబట్టి ఇక్కడ ఇచ్చాను. Definite article, water noun, but conjunction, దీన్ని మనం కనెక్టివ్ వర్డ్ అన్నాం. The definite article మరలా వచ్చింది. Pot noun, was verb, too adverb, deep adjective. ఆ తర్వాత సబ్జెక్ట్లో మనం మరింత పట్టు కోసం వెర్బ్ యూసేజ్ కూడా చూద్దాం. దీనిలో ట్రైడ్ అనేటటువంటి వెర్బ్ వాడాం కదా. Tried indicates the action of attempting to do something.
టు do something, ఏదో ఒకటి చేయడానికి మనం ప్రయత్నించడం అన్నమాట. మొదటి ఉదాహరణ, అతను పెట్టెను ఎత్తడానికి ప్రయత్నించాడు. He tried to lift the box. He tried to lift the box. అలాగే రెండవ ఉదాహరణ, ఆమె తన హోంవర్క్ను పూర్తి చేయడానికి ప్రయత్నించింది. She tried to finish her homework. She tried to finish her homework. ఇప్పుడు నాలుగో వాక్యం చూద్దాం. తెలివైన కాకి ఒక పథకం గురించి ఆలోచించింది. తెలివైన కాకి ఒక పథకం గురించి ఆలోచించింది. పార్ట్స్ ఆఫ్ సెంటెన్స్ మనం గమనిస్తే ఇక్కడ సబ్జెక్టు తెలివైన కాకి, the clever క్రో. తర్వాత వెర్బ్ ఆలోచించింది, ఆలోచన, థింక్, థాట్, టిహెచ్ఓఐజిహెచ్టి థాట్, ఇది వెర్బ్. ఏం ఆలోచించింది? ఏ ప్లాన్, ఒక పథకం. ఇక్కడ ఆఫ్ అనేటటువంటి ప్రిపోజిషన్ కూడా వస్తే ఈ మొత్తాన్ని మనం ప్రిపోజిషనల్ ఫ్రేజ్ అంటాం. ఇదే ఇక్కడ ఆబ్జెక్ట్. ఇప్పుడు మొత్తం వాక్యం చూస్తే తెలివైన కాకి ఒక పథకం గురించి ఆలోచించింది. The clever crow thought of a plan. Thought of a plan. ఇప్పుడు దీనికి సంబంధించి మనం పార్ట్స్ ఆఫ్ స్పీచ్ చూద్దాం. The definite article, clever ఇక్కడ గుణాన్ని తెలియజేస్తుంది కాబట్టి ఇది అడ్జెక్టివ్, క్రో ఇది పేరు కాబట్టి నౌన్, థాట్ ఇది యాక్షన్ కాబట్టి వెర్బ్, ఆఫ్ ఇది విభక్తుల్లో ప్రిపోజిషన్ అంటాం. తెలుగులో విభక్తులు, యొక్క అనేది విభక్తి ఇక్కడ ప్రిపోజిషన్, ఏ ఒక అనే అర్థంలో ఇది ఇండెఫినెట్ ఆర్టికల్, ప్లాన్ పథకము, ఆలోచన ఇది కూడా ఒక పేరే, సో ఇది నౌన్. ఇప్పుడు వెర్బ్ యూసేజ్లోకి వెళ్తే థాట్, థాట్ అంటే it indicates the action of considering or or devising something. ఏదో ఒక విషయం గురించి థింక్ చేయటం, ఆలోచించటం. ఒక ఉదాహరణ, ఆమె ఒక పరిష్కారం గురించి ఆలోచించింది. She thought of a solution. She thought of a solution. అతను తన నిర్ణయం గురించి ఆలోచించాడు. He thought about his decision. He thought about his decision. About అంటే గురించి. ఇప్పుడు ఐదో వాక్యం చూస్తే, అది చిన్న చిన్న రాళ్లను తీయడం మరియు వాటిని కుండలో వేయడం ప్రారంభించింది. ఇక్కడ రెండు భాగాలు ఉన్నాయి. ఈ వాక్యంలో రెండు భాగాలు ఉన్నాయి. ఈ రెండు భాగాలని మనం మరియు అండ్ అనేటటువంటి కనెక్టివ్ వర్డ్తో కలపడం జరిగింది. ఇప్పుడు మొదటి భాగంలోని పార్ట్స్ ఆఫ్ సెంటెన్స్ మనం గమనిస్తే అది it, it అనేది సబ్జెక్టు. ఇక్కడ ఇంకో విషయం గమనించండి, రెండు భాగాల్లో కూడా రెండు వెర్బ్స్ ఉన్నాయి కదా, తీయడం, వేయడం.
ఈ తీయడం వేయడం అనేటటువంటి ఈ రెండు వెర్బ్స్కి మరో కామన్ వెర్బ్ ఉంది, అదే ప్రారంభించటం. ప్రారంభించింది, తీయటం ప్రారంభించింది, వేయటం కూడా ప్రారంభించింది. కాబట్టి ఈ ప్రారంభించింది అనేటటువంటి కామన్ వెర్బు మొదటి భాగంలోకి వస్తే ఇంకా రెండో భాగంలోకి రాదు. అది వాక్య నిర్మాణంలో గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఇప్పుడు అక్కడ వెర్బ్ ఏమవుతుంది? మొదటి భాగంలో స్టార్టెడ్ పికింగ్ అప్ అవుతుంది. స్టార్టెడ్ పికింగ్ అప్, చిన్న చిన్న రాళ్లను తీయటం ప్రారంభించటం. స్టార్టెడ్ పికింగ్ అప్ అనేది వెర్బ్. ఇప్పుడు మొదటి భాగం వరకు వాక్యం చెప్తే it started picking up. ఏంటవి ఆబ్జెక్ట్ ఏంటి? ఏమి తీయటం ప్రారంభించింది? స్మాల్ స్టోన్స్, ఇది object. It started picking up small stones. ఇక రెండో భాగం చూస్తే ఆల్రెడీ మొదటి భాగంలో సబ్జెక్ట్ వచ్చేసింది కాబట్టి ఇక్కడ వెర్బ్ వచ్చేసి వాటిని వేయడం అనేది దానికి కనెక్ట్ చేస్తే సరిపోతుంది. వాటిని వేయటం, డ్రాపింగ్ దెమ్, ఎక్కడ? కుండలో, into the pot, dropping them into the pot. ఈ రెండు భాగాల్ని మనం ఎండ్ అనేటటువంటి కనెక్టివ్ వర్డ్తో కలిపి మొత్తం చెప్పండి. It started picking up small stones and dropping them into the pot. ఇది ఐదో వాక్యం. దీనిలో మీకు ఏదైనా డౌట్ రావచ్చు, దయచేసి కామెంట్ చేయండి. ఇప్పుడు ఐదో వాక్యానికి చెందినటువంటి పార్ట్స్ ఆఫ్ స్పీచ్ మరియు వెర్బ్ యూసేజ్ కూడా చూద్దాం. పార్ట్స్ ఆఫ్ స్పీచ్లో it అనేది ప్రనౌన్, క్రోక్ బదులుగా వాడాం. స్టార్టెడ్ వెర్బ్, పికింగ్ అప్ ఇది వెర్బ్ అనమాట. Small adjective, stones noun, and conjunction, dropping verb. Present participle అంటే ఏం లేదు, వి వన్కి ఇంగ్ చేరితే అది ప్రజెంట్ పార్టిసిపల్ అంటాం. Them pronoun, into preposition, the definite article, pot noun. ఈ వరుసగా మనం ఈ పార్ట్స్ ఆఫ్ స్పీచ్ గత ఐదు కథల నుంచి చెప్పుకుంటున్నాం కాబట్టి మీకు రాను రాను ఇక నేను చెప్పకుండానే మీరు గుర్తుపట్టగలగాలి, సరేనా? ఇప్పుడు వెర్బ్ యూసేజీ స్టార్టెడ్. స్టార్టెడ్ అంటే it indicates the beginning of an action.
ప్రారంభించటం. ఆమె ఒక పుస్తకం చదవటం ప్రారంభించింది. She started reading a book. అతను ఉదయం పరిగెత్తడం ప్రారంభించాడు. He started running in the morning. ఇప్పుడు చివరిగా ఆరో వాక్యం చూద్దాం. నీటి మట్టం పెరిగింది మరియు కాకి నీరు త్రాగింది. ఇక్కడ కూడా రెండు భాగాలు ఉన్నాయి. రెండింటిని అండ్ అనేటటువంటి కనెక్టివ్ వర్డ్తో కలిపాము. దీన్నే మనం కంజంక్షన్ అంటున్నాం. ఈ వాక్యానికి చెందినటువంటి పార్ట్స్ ఆఫ్ సెంటెన్స్ మనం గమనిస్తే సబ్జెక్ట్ వచ్చేసి రెండు భాగాల్లో the water level, the crow, the water level, the crow. అలాగే వెర్బ్స్ కూడా రెండు భాగాలు రెండు ఉన్నాయి. రోజ్, డ్రాంక్, వెర్బు రెండో రూపాలు పాస్ట్ టెన్స్ రూపం. Rise, rose, risen, rise, rose, risen, drink, drank, drunk. అలాగే ఆబ్జెక్ట్ వచ్చేసి the water. ఇప్పుడు వాక్యంలోకి వెళ్ళిపోదాం. నీటి మట్టం పెరిగింది, the water level rose, మరియు అండ్ కాకి నీరు త్రాగింది, the crow drank the water. ఇక్కడ డెఫినెట్ ఆర్టికల్ the ఎలా వాడామో కూడా మీరు గమనించండి. ఇప్పుడు ఈ వాక్యానికి చెందిన పార్ట్స్ ఆఫ్ స్పీచ్ చూద్దాం. The definite article, water noun, level noun, rose verb, and conjunction, the definite article, crow noun, drank verb, water noun. ఆ తర్వాత వెర్బ్ యూసేజ్ చూద్దాం. ఇక్కడ రెండు వెర్బ్స్ ఉన్నాయి, rose, drank. Rose indicates the action of something rising, పెరుగుదలను తెలియజేస్తుంది అనమాట. సూర్యుడు ఉదయం ఉదయించాడు, సూర్యుడు ఉదయం ఉదయించాడు. The sun rose in the morning. ధరలు త్వరగా పెరిగాయి. The prices rose quickly. ఆమె నీరు త్రాగింది. She drank water. ఇంతటితో ఈ ఆరు వాక్య నిర్మాణాలు పూర్తయినాయి. నేను ఎక్కడైనా స్కిప్ చేసానో గమనించి మీరు కామెంట్స్లో తెలియజేస్తే తప్పకుండా నేను ఆన్సర్ ఇస్తాను. మిత్రులారా, బెస్ట్ ఆఫ్ లక్, బాయ్.